చెప్పురా చెప్పురా.
చరణ్ బాబు హీరో అనలేదండి, హీరోయిన్ అంటాను.
ఇప్పుడు ఏమన్నారా? కాదు, చరణ్ బాబు దగ్గరికి ఎంతమంది వస్తారు?
చరణ్ బాబు ఎంతమంది వస్తారని తను హీరో అని చెప్పాను నేను అంతే. మళ్ళీ మీరు ఫిట్టింగ్లు పెట్టుకుని మరి
ఫిట్టింగ్ ఫిట్
అంటే హీరోయిన్ లేరు అన్న.
హీరోయిన్ ఇందాక ఏదో అన్నావు కదా ఏంది?
అమ్మ అన్నది వస్తారు, మస్తుగా వస్తారు అన్న.
చిటికేస్తే వస్తారు.
దేన్నన్నా చేసేటప్పుడు ఏంది చెప్పు.
అదే దేనైనా మింగేటప్పుడు చూసినావమ్మా అన్న. ఏ చిచ్చి చూడలేదు బాబా అన్నది.
మింగేటప్పుడు అంటే మళ్ళీ ఒకసారి చెప్పండి ప్లీజ్.
అదే దేనైనా మింగేటప్పుడు.
మింగేటప్పుడు అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? ఆ టైంలో చూసినావా అని చెప్పి వాళ్ళ అమ్మని వేసుకోండు.
మీకు సిగ్గు ఉండాలి, మీకు సిగ్గు ఉండాలి. ఆ డైలాగ్ మీరు మాట్లాడి పదే పదే మాట్లాడించడం నా కొడుకుని పాడు చేయడం మీకు ఇష్టమా చెప్పండి ఒకసారి.
చిన్న మొల్లిగాడు దేంట్లో పెట్టనే లేదు, నేను పాడు చేసిన. ఏం
మీకు మీకు ఎందుకు పౌరుషం వచ్చింది? మీరు పెట్టారు.
మా మా తమ్ముడిని అంటే మరి నాకు పౌరుషం రాదు.
మీకు ఎక్కడికక్కడే సిలకలు కదా, ఎక్కడికక్కడే సిలకలు, ఎక్కడికక్కడే ఆంటీలు, ఎక్కడికక్కడే అమ్మాయిలు.
చిలక ఇది నా అతనికి వచ్చేసింది రో.
చెప్పండి ఒకసారి.
బాయ్. ఇగో లక్ష్మమ్మ వల్ల అత్త వచ్చింది.
ఒరిజినల్ వచ్చారు అసలు బయట.
అయ్య బాబోయ్, వీళ్ళు ఎక్కువైపోయారు హైదరాబాద్లోన
అమ్మో నా వల్ల కాదయ్యా.
ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకోమా.
ఎక్కడ చూసినా.
ఏ వంద రూపాయలు ఉంటాయి రా భయ్. ఎంత?
Two fifty.
ఏ వంద రూపాయలకి ఎంత రా? ఇడిదే ఒకసారి వస్తుందా? ఇడిదే ఇధర్ ఏక్ ఏక్ they they పहले.
ఫ్రెండ్స్ ఇవాళ మా తమ్ముడు షాపింగ్ చేస్తుండు.
ఒక హండ్రెడ్ రూపీస్ అమ్మా తొందరగా.
సో మా మా మేనేజర్ పైసలు ఇస్తుంది, మా తమ్ముడు గాడు అది పెట్టడానికి తీసుకుంటుండు.
నికల్ నికల్ यही यही दो वही देना నాకు दूसरा.
అరే జల్దీ రా పోయి, బండి పోతుంది, కారు పోతుంది మళ్ళా.
చలో రెడీ,
అత్త ఇగో తమ్ముడు అది పెట్టడానికి తీసుకుండు.
thank you.
ఆంటీ మీకు తక్కువే ఉన్నది, మాకు ఇవ్వటానికి చేతులు రావు కానీ అబ్బో మీరిద్దరూ కోటీశ్వరులే.
तो मुझे मालूम है.
ఓరి నీ అమ్మ చూడు మళ్ళా అంటే డబ్బులు పిచ్చేది ఏందో అర్థం
వద్దు వద్దు
ఏడు ఊ అంటే డబ్బులు పిచ్చి మరి మాకేమున్నదని డబ్బులు పిచ్చి.
కాదు. మా తమ్ముడు వీడియో తీయడానికే అది తీసుకుంటుండ అని చెప్పిన నేను.
రెంట్లు రెంట్లు కట్టొద్దా? రెంట్లు కట్టొద్దా చెప్పండి ఒకసారి. డబ్బులు పిచ్చి అంటే
అనలే పాప. ఏ అమ్మది పాప మన.
సరేలే కరెక్ట్, చాలా పరిస్థితి బాగాలేదు.
నా రూమ్కి వచ్చాడు చూడండి ఎలా ఉన్నది ఆ రూమ్. నేను అలా ఎప్పుడన్నా ఉన్నాను పదకొండు సంవత్సరాల నుంచి.
కాదు నువ్వు మామని పంపించి నీకు ఈ పరిస్థితి వచ్చింది కదా అత్త.
అసలు మామని పంపించడానికి కారణం మీరు, అంత దోలు తీరిపోయింది బాగా.
గాలి పోయే కంప గుద్ద తలిగించుకున్నానంటే గిదే కాదు.
అంతే మరి, అందరూ నా మీద దోసేయటం.
ఉంటా నేను, వద్దు. I mean srisailam dam గేట్లు ఎత్తారు మామ, మస్తు ఉన్నారు. ఏం చేస్తారు? వచ్చేసారు srisailam కి వచ్చేసారు, గేట్లు అన్నీ ఎత్తిరు, మస్తు ఎంజాయ్ చేద్దాం. srisailam కి వచ్చేస్తే డ్యామ్లు ఎత్తిరు, గేట్లు చూసిరు కదా మస్తు ఉన్నాయి. వచ్చేసి వచ్చేసారు. వావ్.
తినవా?
జరుగమ్మా లక్కీ.
దగ్గర రా అంటే.
ఊరందరినీ
అది కట్ చేసి మళ్ళీ ఇట్లది
వాళ్ళు ఫోటోలు తీసుకొని దాపెట్టుకుంటారు.
పైననే ఆయన వీడు ఆయన ఇక అన్ని ఐస్ క్రీమ్ బండి ఎట్లా ఉంది ఆడ.
సూపర్ అని అది అది ఆలోచిస్తేనే భయం అవుతుంది. అలా పడ్డ పోతారా అని, పోతారా అని. పడంగానే పోతుంది కదా కన్నా ప్రాణం. ఈత రానోడైతే. సాయి.
తీయాల మిమ్మల్ని కూడా.
నన్ను నన్ను కూడా
ఫోటోలు.
ఫోటోలు ఫోటోలు ఏం చూస్తున్నా? చదువుతున్నాను కదా. ఇట్లా పడేది చూడానా?
ఇటు చూపి, డ్యామ్ సైడ్ కూడా చూపి.